ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
ప్రపంచంలో ఈ రోజుల్లో డబ్బుంటే అన్ని దొరుకుతున్నాయి, కానీ ప్రశాంతత, సురక్షితమైన ప్రాంతం మాత్రం అత్యంత దొరకడం లేదని చెబుతున్నారు. ఎక్కడ చూసినా ఏ కొత్త ప్రాంతానికి వెళ్దామన్నా లోపల ఏదో తెలియని అభద్రతా భావమని చాలామంది అంటుంటారు. మహిళలైతే మరీ ఇన్సెక్యూరిటీ ఫీల్ అవుతుంటారని చెబుతుంటారు. అయితే రెండు వేల ఇరవై ఐదులో ప్రయాణికులకు ప్రపంచంలోనే అత్యంత సురక్షితమైన దేశాల జాబితా తెరపైకి వచ్చింది. ఇందులో రెండో స్థానం, మూడో స్థానం కోసం పలు దేశాలు పోటీ పడ్డాయి. కానీ ఫస్ట్ స్థానం మాత్రం ప్రత్యేకంగా ఓ దేశానికి ఫిక్స్ అని, ఆ దేశానికి ఈ విషయంలో అన్ని అర్హతలు ఉన్నాయని చెబుతూ ఊహకందని స్థాయిలో ప్రత్యేకతలు ఉన్నాయని చెబుతున్నారు. అదే ఐస్లాండ్. అవును, American travel insurance company Berkshire Hathaway travel protection ఇటీవల ప్రపంచంలోని సురక్షితమైన దేశాల జాబితాను విడుదల చేసింది. ఈ జాబితాలో ఐస్లాండ్ దేశం అగ్రస్థానంలో నిలిచింది. రెండు వేల ఇరవై ఐదులో ప్రయాణికులకు ప్రపంచంలోని అత్యంత సురక్షితమైన దేశంగా ఐస్లాండ్ను పేర్కొంది. దీంతో ఐస్లాండ్ ప్రత్యేకతలు చర్చనీయాంశంగా మారాయి. ఈ జాబితాను సిద్ధం చేయడానికి కంపెనీ ప్రయాణికులను సర్వే చేసినట్లు చెబుతున్నారు. ఇందులో భాగంగా నేరాల రేటు, మహిళల భద్రత, ఎల్జీబీటీఐక్యూ ప్లస్ ప్రయాణికుల అనుభవం, రవాణా, పర్యాటకుల ఆరోగ్య సంరక్షణ వంటి పలు అంశాలను పరిగణలోనికి తీసుకుందని అంటున్నారు. ఈ సంస్థ రెండు వేల పదహారు నుంచి ఈ సర్వే నిర్వహిస్తుందని వెల్లడించారు. ఈ క్రమంలో గత ఏడాది జాబితాలో ఐస్లాండ్ తొమ్మిదో స్థానంలో నిలవగా రెండు వేల ఇరవై నాలుగులో ప్రయాణికుల అనుభవాలు దాన్ని టాప్ ప్లేస్లో నిలబెట్టాయి. కేవలం నాలుగు లక్షల మంది మాత్రమే ఉన్న ఈ ద్వీప దేశంలో హింసాత్మక నేరాల రేట్లు చాలా తక్కువగా ఉన్నాయని, అందువల్ల పోలీసులు తుపాకులు కలిగి ఉండరని చెబుతున్నారు. మరో విషయం ఏమిటంటే ఐస్లాండ్కు సైన్యం కూడా లేదు. ఇక ఈ జాబితాలో రెండో స్థానంలో ఆస్ట్రేలియా నిలిచింది. ఇక్కడ పోలీసు చర్యలు, పర్యాటకులు సురక్షితంగా ఉన్నట్లు భావిస్తారని చెబుతున్నారు. ఇదే సమయంలో ఇక్కడ నేరాల రేటు కూడా తక్కువగా కాగా ప్రధానంగా పర్యాటకుల రవాణా భద్రతకు అధిక ప్రాముఖ్యత ఇస్తారని చెబుతారు. దీంతో ఈ జాబితాలో ఆస్ట్రేలియా రెండో స్థానంలో నిలిచింది. ఈ జాబితాలో మూడో స్థానంలో నిలిచింది కెనడా. ఈ దేశం స్త్రీలు, ఎల్జీబీటీఐక్యూ ప్లస్ ప్రయాణికులకు సురక్షితంగా ఉందని, తక్కువ నేరాల రేట్లు ఉన్నాయని సర్వే వెల్లడించింది. ఇక్కడ నయాగారా జలపాతం పర్యాటకులకు ప్రధాన ఆకర్షణ అని అంటున్నారు. ఇక ఈ జాబితాలో నాలుగో స్థానంలో ఐర్లాండ్ నిలిచింది. ఇక్కడ కూడా నేరాల రేటు తక్కువని చెబుతున్నారు. ఆ తర్వాత స్విట్జర్లాండ్ ఐదో స్థానంలో నిలవగా తర్వాత స్థానాల్లో వరుసగా New Zealand, Germany, Norway, Japan, Denmark, Portugal, Spain, U K, Netherland, Sweden నిలిచాయని survey సంస్థ వెల్లడించింది.